తెలంగాణ రాజకీయ వేదికపై కీలక వ్యాఖ్యలు చేశారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. పార్టీ కార్యాచరణపై నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో పార్టీలు గెలుస్తూ ఓడిపోతూ ఉంటాయి, కానీ అసలైన గెలుపు ప్రజలదేనని పేర్కొన్నారు. పార్టీలు గెలుస్తుంటాయి, ఓడిపోతుంటాయి, కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలు గెలవాలి, తెలంగాణ సమాజం గెలవాలి, ఇదే మన బీఆర్ఎస్ పార్టీ విధానం అంటూ కేసీఆర్ స్పష్టం చేశారు. తెలంగాణ అభివృద్ధి, రాష్ట్ర సమాజ సంక్షేమమే తమ లక్ష్యమని, అదే దిశగా ముందుకు సాగాల్సిన అవసరం ఉందని పార్టీ కార్యకర్తలకు సూచించారు. ఏ క్రమంలోనూ ప్రజల నమ్మకాన్ని కోల్పోకుండా వారి సంక్షేమాన్ని కాపాడే విధంగా పాలన సాగించాల్సిన బాధ్యత అందరిపైన ఉందని కేసీఆర్ పిలుపునిచ్చారు.
ఈ సమావేశంలో కేసీఆర్ గారు ఒకటే మాట చెప్పారు, అది చెప్పి నేను ముగిస్తాను. పార్టీలు గెలుస్తుంటాయి, ఓడిపోతుంటాయి. ప్రజాస్వామ్యంలో ప్రజలు గెలవాలి, తెలంగాణ సమాజం గెలవాలి. ఇది మా ఆలోచన విధానం. ఇది బీఆర్ఎస్ యొక్క ఈరోజు సమావేశం యొక్క సారాంశం.